హాయ్ ఎవ్రీవన్, మనం ఐకియాకి వెళ్ళినప్పుడు పైన షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత కిందకు వచ్చి కొద్దిగా డ్యామేజ్ ఉన్న సామాన్లు ఉంటాయన్నమాట. కింద చాలా బాగుంటాయి. మరి ఎక్కువ డ్యామేజెస్ అయితే ఏమీ కనిపించవు. అన్ని సామాన్లు దొరుకుతాయి కింద. బెడ్ బెడ్ల దగ్గర నుంచి, చైర్స్ దగ్గర నుంచి, స్టూల్స్ దగ్గర నుంచి, పిల్లోస్ దగ్గర నుంచి అన్నీ ఉంటాయి. మొక్కలతో సహా కింద ఉంటాయి. చాలా తక్కువ రేట్లో వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి. ఒక్కసారి కిందకొచ్చి కింద కూడా షాపింగ్ చేసుకోండి. స్టూల్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. తక్కువ రేట్లో కూడా వస్తున్నాయి అన్నమాట. ఎవరైనా ఐకియాకి వెళ్ళినప్పుడు కిందకి వెళ్ళడము మర్చిపోకండి. ఇంట్లో కావాల్సిన వస్తువులు తీసుకోవచ్చు చక్కగా. ఎక్కువ రేట్లు పెట్టకుండా తక్కువ రేట్లలో తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి అన్నమాట సామాన్లు. ఎక్కువ కాస్ట్ అనిపించలేదు నాకైతే, చాలా బాగున్నాయి. మొక్కలైతే బయట సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ ఉన్న మొక్కలు ఐకియాలో ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ వరకు వస్తున్నాయి. చాలా తక్కువగా వస్తున్నాయి అన్నమాట. అక్కడికి వెళ్ళి తీసుకోండి అందరూ. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.